హలో అందరికీ. ఇవాల్టి మన వీడియోలో అయితే నేను కొంచెం డిఫరెంట్‌గా చేశాను. తక్కువ ఇంగ్రీడియెంట్స్‌తో హెల్తీయెస్ట్ రెసిపీ అనమాట. బ్రేక్‌ఫాస్ట్‌గా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్స్‌లా కూడా పిల్లలకివ్వచ్చు. ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసారు కదా నేను ఏం యూజ్ చేశాననేది. కానీ ఎలా చేశాననేదైతే క్లియర్‌గా చెప్తాను. వీటినైతే మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళైతే అసలు ఏమి ఇష్టపడరు. జస్ట్ టేస్ట్ చూస్తారని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ అయితే ఇస్తే తర్వాత అడిగి మరీ తిన్నారు. అంత సాఫ్ట్‌గా వచ్చాయి. పిల్లలకు కూడా చాలా హెల్తీ. ఇంకా మన ఛానల్‌ని అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే గనక చేసేసేయండి. ఇంకా రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు ఓట్స్‌ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్‌గా మనకి గోధుమ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉండాలి. అంత సాఫ్ట్‌గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని అయితే మిక్సింగ్ బౌల్‌లోకి అయితే సపరేట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న క్యారెట్‌ని అయితే పీల్ చేసేసి చక్కగా చిన్న చిన్న పీసెస్‌లో అయితే కట్ చేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కూడా చాలా సాఫ్ట్‌గా అనమాట. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అయితే గ్రైండ్ చేసేసుకోండి. దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుని ఈ ఓట్స్ పిండిలో అయితే కొంచెం సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. అచ్చం మనం గోధుమ పిండిని అయితే ఎలా చేసుకుంటామో చపాతీలకి అలానే మనం ఈ క్యారెట్ పేస్ట్ని అయితే వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కాకపోతే మనకి చపాతీ పిండి వచ్చినంత సాఫ్ట్గా అయితే రాదు, కొంచెం గట్టిగానే ఉంటుంది. మధ్య మధ్యలో అయితే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా కొద్దిసేపు అయితే కలుపుకుంటూ ఉండాలి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కాచి చల్లార్చిన పాలైతే చాలా కొద్దిగా అయితే జస్ట్ తడి చేశానన్నమాట. ఇలా చేసుకుని అయితే సైడ్ పెట్టేసుకోండి. జస్ట్ ఈ పాలు ఎందుకు యాడ్ చేశానంటే కొంచెం సాఫ్ట్ అవుతుందని చెప్పేసి. ఆ తర్వాత మనం ఇలా బాల్స్లా చేసుకుని అయితే సైడ్ పెట్టేసుకోవాలి. నాకైతే కప్పు ఓట్స్కి నాలుగు రోటీలు అయ్యాయి. ఇంకా రోటీ చేసుకునేటప్పుడు అయితే నేను గోధుమ పిండిని యూస్ చేశాను. కొంచెం గోధుమ పిండి అయితే చల్లేసి ఈ బాల్ని అయితే చక్కగా మనం చపాతీ చేసుకున్నట్టే చేసుకోవాలి. కానీ వెంటనే చేసేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఉంటే గట్టిగా అయిపోతుంది. అది కూడా ఎలా వస్తుందో కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇలా చేసేటప్పుడే మనం మిగతా పిండిని అయితే మూత పెట్టేసి ఉంచాలన్నమాట. లేకపోతే మొత్తం ఆరిపోతుంది. మీకు లాస్ట్లో రోటీలు చేసేటప్పుడు అయితే విరిగిపోతాయి అన్నమాట. సో జాగ్రత్తగా అయితే చూసుకుంటూ చేసుకోవాలి. ఒకవేళ ఈ పిండి ఆరిపోయిందంటే గనక ఈ ఎడ్జెస్ అయితే బ్రేక్ అయిపోతాయి. సో ఇంకా ఆరిపోయింది అంటే గనక మీరు కొంచెం ఆయిల్ వేసుకుని అయితే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే మనం రోటీని కాల్చుకున్నట్టయితే సేమ్ ఇంకా కాల్చుకోవడమే. ఫస్ట్ ఆయిల్ ఏం వేయకుండా రోటీని అయితే వేసేసి ఒక సైడ్ కాల్చేసి రివర్స్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ మీ ఇష్టం వేసుకుని ఇంకా టూ సైడ్స్ అయితే కాల్చుకోవడమే. ఆయిల్ కనుక కొంచెం ఎక్కువ వేసుకుని కాల్చితే పొంగుతుంది కూడా మనకి. నేనైతే కాల్చడానికి చాలా తక్కువ యూజ్ చేస్తానన్నమాట. ఒకవేళ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకుండా కూడా కాల్చుకోవచ్చు. ఇంకా మొత్తం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం సైడ్ పెట్టేసుకోవడమే. ఇంకా ఇది చూసారు కదా, ఇది లాస్ట్ చేసిన రోటీ అన్నమాట. ఎడ్జెస్ చూసారా ఎలా బ్రేక్ అయిపోయిందో, కొంచెం హార్డ్ అయిపోయింది. ఇంకా అలానే చేస్తాను నేను. ఇంక ఇలానే మొత్తాన్ని కాల్చుకోవడం అనమాట. కొంచెం మనం చేసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కానీ తింటుంటే అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా రెసిపీ అయితే ఇంత సింపుల్గా రెండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ లాగా అయితే ఇవ్వచ్చు, చక్కగా తింటారు. ఇంకా ఇదే ఇవాల్టి ఓట్స్ అండ్ క్యారెట్ రోటీ అన్నమాట.
ఇంకా ఇలాంటి హెల్తీ సింపుల్ రెసిపీస్ అయితే మీకోసం చేసి అప్‌లోడ్ చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అయితే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.